హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees&vlogs. ఇది వచ్చేసి బండిసూరు తిరునాల నైట్, శుక్రవారం నైటు రామరాజుపల్లి నుంచి కాసేపల్లికి వెళ్ళి, కాసేపల్లి నుంచి గుత్తనంతపురం సుంకులమ్మ గుడి దగ్గరికి వెళ్తుందండి. అంటే రామరాజుపల్లి వచ్చేసి అత్తగారింటి సుంకులమ్మ తల్లిది. అలాగే గుత్తనంతపురం వచ్చేసి పుట్టిండ్లు అనమాట. పుట్టింటికి వెళ్ళేటప్పుడు త్వరగా త్వరగా వెళ్తుందంట. అదే ఆ అత్తగారింటికి వచ్చినప్పుడు చాలా స్లోగా వస్తుందంట అని అక్కడ వాళ్ళు చెప్తారు. ఇట్లా బండి ఎలా వెళ్తుంది అంటే 7 గాన్ల ఎద్దులతో జత కడతారండి. 7 గాన్ల ఎద్దులు కూడా ఇగ్గలేవన్నమాట. పూలదండలు చూడండి ఎన్ని వేశారో. చాలా చాలా బాగా జరిగిందండి ఈసారి అయితే. జనాలు ఎక్కడ చూసినా జనాలే ఉన్నారండి. ఇది నైట్ 11:30 అలా అయిందండి, మిడ్ నైట్ అనమాట. చాలా చాలా బాగా జరిగింది. మీరు ఎవరైనా కాసేపల్లి తిరునాల మీరు ఎప్పుడైనా చూసారా? చూసింటే ఎవరైనా నాకు కామెంట్ చేసేసేయండి. చాలా బాగా జరుగుతుందండి. మేమైతే ప్రతి సంవత్సరము వెళ్తాము, కానీ లాస్ట్ సంవత్సరం వెళ్ళలేదండి. లాస్ట్ సంవత్సరం మా ఊర్లో జరగలేదన్నమాట. అందుకే ఈసారి వెళ్ళాము. మా తోడు కోడలము, బావ కూతురు, కోడలు అందరం కలిసామన్నమాట. వాళ్ళ ఫొటోస్ కూడా నేను సెండ్ చేశాను. అందరూ కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. మీరు ఎవరైనా చూసింటే మీరు చూసారా? చూసింటే నాకు కామెంట్ తెలియచేయండి. అందరూ కూడా ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా షార్ట్ వీడియోకి 50 లైక్స్ వచ్చాయి అంటే తప్పకుండా నేను స్క్రోలింగ్ ద్వారా మీకు 50 కామెంట్స్ వచ్చాయంటే స్క్రోలింగ్ ద్వారా కామెంట్ పిక్కర్ ద్వారా తీస్తానండి. స్క్రోలింగ్ ద్వారా కాకుండా కామెంట్ పిక్కర్ ద్వారా తీస్తాను. కాసేపల్లిలో ఉన్న సుంకులమ్మ తల్లి అండి. ఇక్కడ చాలా చాలా బాగుంటుంది అమ్మవారు. అట్లే లేసి వస్తుందేమో అన్నట్లుంటుంది. బండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఆ బండి మామూలుగా ఇప్పుడు ఇగ్గే బండి సేమ్ అలాగే ఉంటుంది. ఇనుపగాన్లు ఉంటాయన్నమాట. చాలా మహిమగల తల్లి తల్లి. మీకు ఎవరికైనా మనస్ఫూర్తిగా కోరుకోవాలి అనుకుంటే కోరుకునేసేయండి. మీరు అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. అందరూ కూడా ఐశ్వర్యాలతో ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. అందరూ కూడా తప్పకుండా కామెంట్ చేసేసేయండి. మరి ఇక్కడ చూడండి, మేము కొండపైన పూలమాలలు వేస్తూ ఉన్నారు పూజారి గారు. చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. చిన్నగా ఉంటుంది కానీ చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.